శ్రీ రమణ భాషణములు పై ప్రొఫెసర్ రాధాకమల్ ముఖర్జీ ఇచ్చిన ఉపన్యాస వార్తలు హిందూ పత్రికలో ప్రచురించారు. విషయం సంతాన నిరోధావశ్యకత. మనుజులు తమ బాధ్యతలను గుర్తించుటకు, సంతాన నిరోధం అయత్న సిద్ధం అయ్యేందుకు భిన్న భిన్న అభిప్రాయాలను అందులో గుర్తించారు. అది విని భగవాన్ యథాలాపంగా ఇలా అన్నారు, వారు మరణించే విధానం కూడా కనుగొందురుగాక. అనగా ఇక్కడ మరణం అహంకార నాశనాన్ని సూచిస్తుంది. శ్రీ రమణ భాషణములు జూలై ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఐదు. శ్రీ రాజు శాస్త్రి గారు నాద, బిందు, కళలను గురించి శ్రీ భగవాన్ని అడిగారు. దానికి మహర్షి వేదాంత పరిభాషలో వాటిని ప్రాణ మనోబుద్ధులు అంటారు. తంత్రశాస్త్ర ప్రకారం నాదం తేజస్సుతో కూడిన సూక్ష్మ ధ్వని అని చెప్పబడింది. ఈ తేజస్సు శివుని దేహమని చెప్పబడింది. అది వృద్ధి చెంది శబ్దము అనగా ధ్వని అణగిపోయి బిందువుగా మిగులుతుంది. తేజోమయుడుగా ఉండడం లక్షణము. కళ బిందువులోని భాగము అని అన్నారు. తిరువణ్ణామలైలో శ్రీ భగవాన్ నివసించిన వేరువేరు ప్రదేశముల కాలానుసార క్రమము. పద్దెనిమిది వందల తొంభై ఆరులో తిరువణ్ణామలైకి విచ్చేసి దేవాలయ ప్రాంగణంలో చెట్టు క్రింద పాతాళలింగ గుహలో కొన్ని సమయాలలో గోపురాదులలో నివసించారు. పద్దెనిమిది వందల తొంభై ఏడు తొలి దినాలలో గురుమూర్తంలో ఆలయంలో ఉన్న మామిడి తోపులో ఉన్నారు. పద్దెనిమిది నెలలు నివసించారు. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో సెప్టెంబర్లో పవళకుండ్రులో ఉన్నారు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరిలో కొండపై చూత గుహలో, విరూపాక్ష గుహలో ఉన్నారు. పంతొమ్మిది వందల ఐదులో తీవ్రమైన ప్లేగు వ్యాధి వ్యాపించిన సమయంలో ఆరు నెలలు పచ్చయ్యమ్మన్ కోవెలలో నివసించారు. మరలా కొండ మీద ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనిమిది జనవరి నుండి మార్చి వరకు పచ్చయ్యమ్మన్ కోవెలలో ఉన్నారు. మరలా కొండ మీద నివాసము ఉన్నారు. పంతొమ్మిది వందల పదహారులో స్కందాశ్రమ నివాసము, పంతొమ్మిది వందల ఇరవై రెండులో కొండ దక్షిణ పాదంలో ఉన్న రమణాశ్రమ ప్రదేశంలో నివాసమున్నారు. శ్రీ రమణ భాషణములు సెప్టెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ముప్పై ఐదు. రైల్వే ఉద్యోగి శ్రీ కెఎస్ఎన్ అయ్యర్ జప విషయం ప్రస్తావించారు. దానికి మహర్షి వాచికము, దాని స్మృతి, ఆ పైన ధ్యానము, ఈ క్రమంలో సాగి చివరకు అప్రయత్న సిద్ధమైన నిరంతర జపం సిద్ధిస్తుంది. ఆ విధంగా జపం చేసేది ఆత్మయే. అన్ని జపాలలోనూ నేనెవరు అన్న జపం అత్యుత్తమం అని సమాధానమిచ్చారు.
శ్రీ రమణ భాషణములు, సెప్టెంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల ముప్పై ఐదు. శ్రీ ఏకనాథరావు అను ఇంజనీర్ సద్గురువు నుండి ఎటువంటి ప్రోత్సాహము లేకపోవడమే కాకుండా ఆయన అనుగ్రహము సైతము లేదన్న నిర్వేదము అనగా నిరాశ మాట ఏమిటి అని అడిగారు. దానికి మహర్షి, అది అజ్ఞానమే. నిర్వేదము అనగా నిరాశ పొందేవాడు ఎవరు అని విచారణ చేయాలి. నిద్ర తర్వాత లేచిన అహంకార పిశాచమే ఇటువంటి ఆలోచనలకు గురి అవుతుంది. గాఢ నిద్రలో వ్యక్తికి ఏ బాధ లేదు. మేల్కొని ఉండగా ఇప్పుడు బాధపడేవాడు ఎవరు? నిద్రాస్థితి సామాన్య వ్యక్తికి సంబంధించినది. అతడు ఆ బాధపడేవాడిని వెతికి కనుక్కోవాలి అన్నారు. దానికి భక్తుడు, ధైర్యం చెప్పేవారు లేక ఆ ఉత్సాహం క్షీణించిపోయింది అన్నారు. దానికి మహర్షి, వ్యక్తి ధ్యానంలో ఉండగా కొంత శాంతిని అనుభవించడం లేదా అభివృద్ధికి అది సూచన. సాధన సాగిస్తే ఆ శాంతి గాఢము దీర్ఘము అవుతుంది, గమ్యానికి చేరుస్తుంది. భగవద్గీత పద్నాలుగవ అధ్యాయంలోని చివరి శ్లోకాల్లో గుణాతీతుని గురించి చెప్పబడింది అన్నారు. మోరిస్ ఫ్రీడ్మన్ అను ఇంజనీర్ తన జాబులలో ఒకదానిలో ఇలా వ్రాశాడు: మహర్షిని గూర్చి తలుచుకున్నప్పుడే కాక ఆయనను తలచుకోనప్పుడు కూడా నాతోనే ఉన్నారు. అలా కాకపోతే నేనెలా జీవించగలను అని. పూర్వం విదేశ దౌత్య కార్యాలయంలో పనిచేసే గ్రాంట్ డఫ్ ఇలా రాశాడు: మహర్షికి నా సగౌరవ ప్రణామాలు. ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చేటప్పుడే కాక నా తలపులలో సదా వారి సన్నిధియే మెదులుతోంది అని. ఓం నమో భగవతే శ్రీరమణాయ.